ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఒక అద్భుతమైన, అత్యంత శుభప్రదమైన విషయం గురించి మాట్లాడుకోబోతున్నాం. ముఖ్యంగా ధనస్సు రాశిలో జన్మించిన వారి జీవితంలో ఒక సువర్ణ అధ్యాయం ప్రారంభం కాబోతోంది. నవంబర్ 25 నుండి 26, 27, 28, 29 తేదీలలో మీ జీవితంలో ఊహించని మలుపులు జరగబోతున్నాయి. మీరు 3 అతిపెద్ద శుభవార్తలైతే వినబోతున్నారు. జరగబోయేది పూర్తిగా తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆనందంతో ఆశ్చర్యపోతారు. అందుకే ఈ విషయాలను ప్రశాంతంగా, ఏకాగ్రతతో వినడానికి చుట్టూ ఎవరూ లేనప్పుడు మాత్రమే ఈ సమాచారాన్ని పూర్తిగా గ్రహించే ప్రయత్నం చేయండి. మీ జీవితంలో ఇప్పటి వరకు పడిన కష్టాలన్నీ కూడా తీరిపోయే సమయమిది. అంతేకాదు, ధనస్సు రాశి వారికి ఇకపై పట్టిందల్లా బంగారం కాబోతుంది. మీ ప్రతి ప్రయత్నం విజయవంతమవుతుంది. మీ ఇంట్లో ధనవర్షమనేది కురుస్తుంది. డబ్బు రావడానికి ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోయి ధనద్వారాలు మీకోసం పూర్తిగా తెరుచుకోబోతున్నాయి. ఇప్పటిదాకా మిమ్మల్ని వెక్కిరించిన అదృష్టం ఇకపై మీ చెయ్యి పట్టుకుని నడిపించబోతుంది. అదృష్టమనేది మీకు అన్ని విధాలా కలిసిరాబోతుంది. సమాజంలో ఒక ఉన్నతమైన స్థానానికి, మీరు ఎప్పటినుండో కలలు కంటున్న శిఖరాలకు మీరు ఖచ్చితంగా ఎదుగుతారు. అయితే నవంబర్ 25, 26, 27, 28, 29 తేదీల తర్వాత మీరు వినబోయే ఆ 3 అతిపెద్ద శుభవార్తలేమిటి? వాటితో పాటు ఈ ధనస్సు రాశివారు ఏ చిన్న పరిహారాలు శ్రద్ధగా చేయడం వలన వారికి ఇంకా మరిన్ని రెట్లు శుభ ఫలితాలు పొందే అవకాశాలుంటాయి. ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు మనం వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ సమాచారాన్ని ఎక్కడా కూడా వదలకుండా చివరి వరకు శ్రద్ధగా వినండి. అప్పుడే మేం మీకు ఏం చెప్తున్నామో, మీ జీవితంలో రాబోయే అద్భుతమైన మార్పులేమిటో మీకు సంపూర్ణంగా అర్థమవుతాయి. ఈ వీడియో చూసే ముందు జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. వీడియోకైతే ఒక చిన్న లైక్ ఇవ్వడం వల్ల మరికొంతమంది ఈ రాశి వారికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అంతేకాకుండా మాకు కూడా కొంచెం మోటివేషనల్గా కూడా ఉంటుంది. ఇక మనం ధనస్సు రాశి వారి గురించి వివరంగా చూసుకున్నట్లయితే, జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఎవరైతే మూలా నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలలో, అలాగే పూర్వాషాఢ నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలలో మరియు ఉత్తరాషాఢ నక్షత్రంలోని 1వ పాదంలో జన్మించిన వారందరూ ధనస్సు రాశి వ్యక్తులుగా పరిగణించబడతారు. ఈ ధనస్సు రాశిలో జన్మించిన వారు ఎవరైతే ఉన్నారో వారికి ఆత్మగౌరవం అనేది ప్రాణం కన్నా ఎక్కువగా ఉంటుంది. స్వయం ప్రతిపత్తి అంటే తమ నిర్ణయాలు తామే తీసుకోవాలనే పట్టుదల అధికంగా ఉంటుంది. తమ వ్యక్తిగత విషయాలను ఇతరులు ఎంతవరకు చెప్పాలో అంతవరకే చెబుతారు. అనవసరంగా అన్నీ పంచుకోరు. అంతేకాదు, తమ సొంత విషయాలలో ఇతరులు జోక్యం చేసుకుంటే అస్సలు సహించరు. దానిని తీవ్రంగా వ్యతిరేకిస్తారు.
మీ ఆలోచనలు ఎప్పుడూ కూడా చాలా ఉన్నతంగా తారాస్థాయిలో ఉంటాయి. మీ ఊహలు కూడా చాలా విశాలంగా ఎక్కువగా ఊహించుకుంటూ ఉంటారు. పెద్ద పెద్ద కలలు కంటారు. ఆ కలలను కేవలం కలలుగానే వదిలేయరు. వారు తలచిన పనులను చాలా వరకు సాధించేటటువంటి అద్భుతమైన మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. మీరు ఏకసందాగ్రహులు. అంటే ఏ విషయాన్నైనా ఒకసారి వింటే లేదా చూస్తే చాలు, దానిని పూర్తిగా గ్రహించి గుర్తుపెట్టుకోగలరు. మీరు అనుకున్న ప్రతి పనిని ఎంత కష్టమైనా సరే పట్టు వదలకుండా ఖచ్చితంగా పూర్తి చేయాలనే తత్వం మీలో ఉంటుంది. ఎలాంటి కొత్త పనినైనా, కొత్త సాంకేతికతనైనా సరే చూసిన వెంటనే దానిని నేర్చుకుని ఆచరణలో పెట్టడమనేది వీరిలో ఉండే ఒక గొప్ప ప్రత్యేకత. అదేవిధంగా చాలా వ్యూహాత్మకంగా ఆలోచించి సరైన నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటారు. ధనస్సు రాశి వారికి వేదాంతపరమైన విషయాలలో, ఆధ్యాత్మిక చింతనలో దైవం గురించి తెలుసుకోవాలని ఆసక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది మిమ్మల్ని సరైన మార్గంలో నడిపిస్తుంది.
వీరి మాటల్లో కపటంగాని వంచనగాని ఉండదు. అందువల్ల ధనుస్సు రాశి వారు చాలా మంచి వాగ్ధాటిని, అంటే మాట్లాడే నేర్పును కలిగి ఉంటారు. అయితే కొన్ని ప్రత్యేకమైన సందర్భాల్లో వీరు చాలా నెమ్మదిగా ప్రతి అడుగు ఆచితూచి వేస్తూ నిదానంగా ప్రవర్తిస్తూ ఉంటారు. అది వారి వ్యూహంలో ఒక భాగం. సమాజంలో వీరి యొక్క ఆధిక్యతను, ఎదుగుదలను చూసి ప్రతి ఒక్కరూ కూడా కొంత ఈర్ష్యపడే విధంగా వీరి యొక్క నడవడిక, వీరి జీవనశైలి అనేది ఉంటుంది. ఇది వీరి తప్పు కాదు, వీరి ఎదుగుదలను చూసి ఇతరులు తట్టుకోలేకపోవడం. అలాగే వీరిని ఎవరైనా పొగిడితే పొంగిపోయే రకం అస్సలు కాదు. అలాగే ఎవరైనా విమర్శిస్తే కృంగిపోయే రకం కూడా కాదు. ఎవరైనా వీరిని బెదిరించినా, భయపెట్టాలని చూసినా వీరు అస్సలు వారికి భయపడటం కాని వెనక్కి తగ్గటం కానీ చెయ్యరు. ధైర్యంగా ఎదుర్కొంటారు. ధనుస్సు రాశి అంటేనే విల్లు, అంటే విల్లు నుండి వదిలిన బాణం. ఆ బాణం ఎలాగైతే లక్ష్యం వైపు సూటిగా వేగంగా దూసుకుపోతుందో, అలాగే ఈ రాశివారు కూడా తమ జీవిత లక్ష్యాల వైపు అంత పట్టుదలతో వేగంతో దూసుకుపోయే స్వభావాన్ని కలిగి ఉంటారు. తమ జీవితంలో ఒక మంచి ఉన్నత స్థితికి రావడానికి వీరు పగలు రాత్రి అని తేడా లేకుండా చాలా కష్టపడతారు. వీరికి మంచితనంతో పాటు పట్టుదల కూడా చాలా అధికంగా ఉంటుంది. కానీ వీరిలో ఉన్న ఒకే ఒక్క బలహీనత, వీరికి చాలా అంటే చాలా కోపం ఎక్కువ. ఈ తీవ్రమైన కోపం వల్ల, ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడటం వల్ల వీరు చాలామందికి శత్రువులవుతారు. కానీ ఒక మంచి విషయమేమిటంటే వీరికి కోపం ఎంత తొందరగా వస్తుందో అంతే తొందరగా చల్లారిపోతుంది. మనసులో పెట్టుకుని ఎవరిపైనా పగ తీర్చుకోవాలని అనుకోరు. అలాగే ఒకరి ఎదుగుదలను చూసి కుళ్ళుకోవడం, కుతంత్రాలు పన్నడం, అసూయపడటం అనేవి వీరికి రక్తంలోనే లేదు.
ధనుస్సు రాశివారు ఎల్లప్పుడూ ఇతరులకు మంచి జరగాలని కోరుకునే స్వచ్ఛమైన మనస్సున్న వ్యక్తులు. కానీ ఇతరుల కీడును మాత్రం కలలో కూడా కోరుకోరు. అయినా సరే వీరి మంచితనాన్ని అపార్థం చేసుకుని వీరి ముక్కుసూటితనాన్ని తట్టుకోలేక చాలామంది వీరిని శత్రువులుగా భావించే వ్యక్తులుంటారు. వీరి ఎదుగుదలను అడ్డుకోవడానికి ప్రయత్నిస్తూనే ఉంటారు. కాని వారు ఎప్పటికీ వీరిపై విజయం సాధించలేరు. ఈ ధనుస్సు రాశి వారి జీవితంలో అలాగే వారి జాతకంలో వారికి ఎన్నో మంచి అలవాట్లు ఉంటాయి. ముఖ్యంగా ఇతరులకు సహాయం చేసే గుణం వీరికి వెన్నతో పెట్టిన విద్య. ఎవరైనా కష్టాల్లో ఉన్నారని తెలిస్తే తమకు ఉన్నంతలో సహాయం చేయడానికి వెనకడుగు వెయ్యరు. ఈ విధమైనటువంటి గొప్ప వ్యక్తిత్వం, మంచి మనసు కారణంగా ధనుస్సు రాశివారికి చాలామంది మిత్రులు, శ్రేయోభిలాషులు సంపాదించుకోగలిగారు. వీరికి కష్టం వస్తే ఆదుకోవడానికి 10 మంది ముందుకు వస్తారు అంటే వీరి సంపాదన. అలాగే ధనుస్సు రాశిలో పుట్టిన వ్యక్తులు చాలా స్వతంత్రమైన అభిప్రాయాలను కలవారుగా ఉంటారు. ఒకరి కింద పనిచేయడానికి, ఒకరి మాటకు తలొగ్గడానికి ఇష్టపడరు. సొంతంగా ఏదైనా సాధించాలనే తపన ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశిలో పుట్టినవాళ్లు బంధాలను, అనుబంధాలను, స్నేహానికి అధికమైన ప్రాధాన్యతనిస్తారు. ఈ విధమైనటువంటి వ్యక్తిత్వం కారణంగా వీరు తమ శ్రేయస్సును కోరే వారిని కూడా అధికంగానే సంపాదించుకోగలుగుతారు. వారు వీరికి రక్షణ కవచంలా ఉంటారు. వీరి దగ్గర అబద్ధాలు చెబితే వీరికి అస్సలు నచ్చదు. నిజాయితీని ఎక్కువగా ఇష్టపడతారు. ఇతరులు చెప్పే విషయాలలోని నిజానిజాలేమిటి అనే విషయాన్ని చాలా త్వరగా, సులభంగా గ్రహించగలుగుతారు. వీరిని మోసం చేయడం అంత తేలికైన విషయం కాదు. ఈ విధంగా మంచి మనస్తత్వం, సహాయం చేసే గుణం, నిజాయితీ వల్ల వీరిని అందరూ ఇష్టపడటం చూసి కొంతమంది చెడు మనస్తత్వం ఉన్న వ్యక్తులు మాత్రం ఈ ధనుస్సు రాశివారిని చూసి ఓర్వలేకపోతారు. వీరిపై కుళ్ళు, కుతంత్రాలు, అసూయ వంటివి పెంచుకుంటారు. ఆ అసూయ కారణంగానే అనేక రకాల కుట్రలు పన్నుతారు.
వీరిని ఆర్థికంగా దెబ్బతీయడానికి లేదా సమాజంలో వీరి పరువు ప్రతిష్టలకు భంగం కలిగించడానికి కొంతమంది వ్యక్తులు నిరంతరం ప్రయత్నిస్తూనే ఉంటారు. కానీ వారి ప్రయత్నాలు ఫలించవు. ఎందుకంటే ఈ ధనుస్సు రాశివారు తమ అపారమైన తెలివితేటలతో, గురుబలంతో ఆ సమస్యల నుండి, ఆ కుట్రల నుండి చాలా సులభంగా తప్పించుకోగలుగుతారు. దైవానుగ్రహం వీరికి ఎల్లప్పుడూ అండగా ఉంటుంది. అదే వీరిని కాపాడుతుంది. ధనుస్సు రాశివారు రాబోయే రోజుల్లో మంచి శుభవార్తలు వినబోతున్నారు. అంటే నవంబర్ 27, 26, 27, 28, 29 తేదీలలో మీ జీవితంలోకి రాబోయే ఆ 3 శుభవార్తలేంటో ఇప్పుడు చూద్దాం. గ్రహాల సంచారం మీకు అత్యంత అనుకూలంగా మారబోతుంది. ముఖ్యంగా సూర్యుడు మీ రాశిలో ఉండటం వలన ధనస్సు రాశివారికి ఉత్సాహం అధికంగా ఉంటుంది. అలాగే శుక్రుడు కూడా మీ రాశిలోకి రావటం వల్ల అద్భుతమైన శుభఫలితాలను ఇవ్వబోతుంది. శుక్రుడు మరియు సూర్యుడు ఇద్దరూ మీ లగ్నంలో ఉండటం వల్ల వ్యక్తిగత ఆకర్షణ, సామాజిక కార్యకలాపాలు పెరుగుతాయి.
నూతన ఉత్తేజం కనిపిస్తుంది. ఈ సంచారం వల్ల మీకు కలిగే మొదటి శుభవార్త వైవాహిక జీవితం మరియు బంధుత్వాలకు సంబంధించింది. మీ వైవాహిక జీవితంలో ఇప్పటి వరకు ఉన్న కలహాలు, మనస్పర్ధలు తొలగిపోయి మాధుర్యం వెల్లివిరుస్తుంది. మీ జీవిత భాగస్వామితో మీ అనుబంధం మరింత దృఢపడుతుంది. ఒకరినొకరు బాగా అర్థం చేసుకుంటారు, సఫలీకృతమవుతాయి. ప్రేమ సంబంధాలు, సౌకర్యాలు మరియు ఆర్థిక విషయాలలో సానుకూలత పెరుగుతుంది. మీరు మరింత ఆకర్షణీయంగా, ఉల్లాసంగా కనిపిస్తారు. ముఖ్యంగా నవంబర్ 26 తర్వాత మీ సంబంధాలలో మాధుర్యం, ఆహ్లాదకరమైన వాతావరణం నెలకొంటుంది. ఇది మీ ఇంట్లో సంతోషాన్ని నింపుతుంది. ఇక రెండవ అతిపెద్ద శుభవార్త ఏమిటంటే మీ వృత్తి, వ్యాపార, ఆర్థిక జీవితానికి సంబంధించింది. భాగస్వామ్య వ్యాపారాలు చేస్తున్న వారికి ఇది ఒక సువర్ణావకాశం. మీ భాగస్వాములతో ఉన్న విభేదాలు తొలగిపోయి వ్యాపారం లాభాల బాట పడుతుంది. కొత్త వ్యాపార ఒప్పందాలు మీకు అత్యంత లాభదాయకంగా ఉంటాయి. విదేశాలలో వ్యాపారం చేయాలనుకునే వారి కలలు నెరవేరుతాయి. ఉద్యోగస్తులకు ఎప్పటినుండో ఎదురుచూస్తున్న పదోన్నతి లభిస్తుంది, జీతం పెరుగుతుంది. కోరుకున్న చోటికి బదిలీ కూడా జరగవచ్చు. అలాగే గృహ, కుటుంబ మరియు ఆస్తి సంబంధిత విషయాలలో నెలకొన్న ఆలస్యం, అడ్డంకులు నవంబర్ 27 తర్వాత తొలగిపోయి పనులు ముందుకు సాగడం ప్రారంభమవుతుంది. ఇక మూడవ అత్యంత ముఖ్యమైన శుభవార్త ఏమిటంటే ఆకస్మిక ధనలాభం. మీరు ఊహించని మార్గాల ద్వారా మీకు డబ్బనేది చేతికి అందుతుంది. పెట్టిన పెట్టుబడులు రెట్టింపు లాభాలను ఇస్తాయి. షేర్ మార్కెట్ వంటి వాటిలో భారీగా లాభపడతారు. అంతేకాదు, పూర్వీకుల ఆస్తికి సంబంధించిన వివాదాలు పరిష్కారమై మీకు రావలసిన వాటా మీకు దక్కుతుంది. నాలుగు మూరల ద్వారా కూడా అదృష్టం వరించే అవకాశాలు బలంగా ఉన్నాయి. అలాగే నిలిచిపోయిన ఆర్థిక లాభాలు, కోరికలు లేదా స్నేహితుల నుండి సహాయం లభించే అవకాశం ఉంది. ఈ విధంగా డబ్బుకు సంబంధించిన అన్ని చింతలు తీరిపోయి ఆర్థికంగా స్థిరపడతారు. ఉద్యోగంలో ఉన్నత పదవులు లభిస్తాయి, వృత్తి వ్యాపారాలు బిజీగా సాగిపోతాయి, సంతాన యోగం కూడా కలుగుతుంది, పిల్లలు ఘన విజయాలు సాధిస్తారు. పనిచేసుకుంటూ వెళ్ళిపోతే సరిపోతుంది, వచ్చే విజయం దానంతట అదే మిమ్మల్ని వరిస్తుంది. అంటే ఫలితం గురించి ఎక్కువగా ఆలోచించకుండా మీ కర్తవ్యాన్ని మీరు నిర్వర్తిస్తే చాలు, ఆ భగవంతుడు మీకు ఇవ్వాల్సిన విజయాన్ని ఖచ్చితంగా ఇస్తాడు. ఈ విధంగా ధనుస్సు రాశివారు చేసేటటువంటి ప్రతి పనిలో కూడా వారు ఊహించనటువంటి విజయాలను సొంతం చేసుకుంటారని నిస్సందేహంగా చెప్పుకోవచ్చు.
ఈ శుభ ఫలితాలు మరింతగా పెరగటానికి మీరు కొన్ని చిన్న చిన్న పరిహారాలు చేయటం చాలా ముఖ్యం. ధనుస్సు రాశి వారికి అధిపతి బృహస్పతి అంటే గురువు. ప్రతి గురువారం గురువుకు ప్రీతికరమైన రోజు. ఈ రోజు పసుపు రంగు దుస్తులు ధరించటానికి ప్రయత్నించండి. శుచిగా తలస్నానం చేసి మీకు దగ్గర్లో ఉన్న శ్రీ దత్తాత్రేయ స్వామి, సాయిబాబా గుడికి లేదా
నవగ్రహాలయానికి వెళ్లి గురుభగవానుడికి ప్రదక్షిణలు చెయ్యండి. అలాగే గురువారం రోజున నానబెట్టిన శనగలను కొద్దిగా బెల్లాన్ని కలిపి ఆవుకు తినిపించండి. ఇది అత్యంత శక్తివంతమైన పరిహారం. వీలు కాకపోతే పేదవారికి లేదా పండితులకు శనగలు, పసుపు వస్త్రాలు, పసుపు పుస్తకాలు వంటివి దానం చేయండి. ప్రతిరోజు ముఖ్యంగా గురువారం నాడు పసుపు లేదా కుంకుమ పువ్వుతో నుదుటిపై తిలకం ధరించండి. ఇది మీలో సానుకూలత శక్తిని, ఆకర్షణను పెంచుతుంది. ఓం బృహస్పతయే నమః అనే మంత్రాన్ని ప్రతిరోజు 108 సార్లు జపించడం వల్ల మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. కుటుంబంలో సంతోషం వెల్లివిరుస్తుంది. గురువులను, పెద్దలను, పండితులను గౌరవించటం వల్ల బృహస్పతి అనుగ్రహం మీకు తప్పకుండా లభిస్తుంది. అలాగే ప్రస్తుతం సూర్య సంచారం మీకు అనుకూలంగా ఉన్నందున రాబోయే నెల రోజుల పాటు ప్రతిరోజూ ఉదయాన్నే సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పించండి. అంటే ఒక రాగి చెంబులో నీళ్లు, కొద్దిగా బెల్లం, ఎర్రటి పువ్వు వేసి సూర్యునికి నమస్కరిస్తూ ఆ నీటిని సూర్యునికి సమర్పించాలి. దీనివల్ల మీకు ఆరోగ్యం, ఐశ్వర్యం, కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి. అలాగే ప్రతి మంగళవారం లేదా శనివారం నాడు హనుమాన్ చాలీసా పఠించండి. ఆంజనేయస్వామి దయ ఉంటే మీకు ఎలాంటి నరదృష్టి, నరఘోష, శత్రుభయం ఉండదు. ఆయన మిమ్మల్ని అన్ని ఆపదల నుండి గట్టెక్కిస్తాడు. మంగళవారం హనుమాన్ దేవాలయానికి సందర్శించి నుదిటన సింధూరం సమర్పించాలి. గురువారం విష్ణుదేవాలయం సందర్శించి నైవేద్యం సమర్పించాలి. అలాగే ఆవు నెయ్యితో దీపం వెలిగించటం వల్ల ఐశ్వర్యం పెరుగుతుంది. శ్రీ విష్ణు సహస్రనామం ప్రతిరోజూ లేదా కనీసం ప్రతి గురువారం, శనివారం నాడు వినండి లేదా పఠించండి. ఇది మీ ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులను తొలగించి ధనధాన్యాలను వృద్ధి చేస్తుంది. మీ ఇంట్లో తులసికోట ఉంటే ప్రతిరోజూ స్నానం చేశాక తులసి మొక్కకు నీరు పోసి ప్రదక్షిణం చేయండి, నమస్కరించుకోండి. శ్రీ మహాలక్ష్మి అనుగ్రహాన్ని కూడా ప్రసాదిస్తుంది. మీరు గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఇక్కడ చెప్పబడిన ఫలితాలు, పరిహారాలు అన్నీ కూడా గ్రహ సంచారాల ఆధారంగా చెప్పబడిన సాధారణమైనవి. మీ వ్యక్తిగత జన్మాంత జాతకంలో గ్రహాల స్థానాలు, ప్రస్తుతం నడుస్తున్న దశలు, అంతర్దశలు ఆధారంగా ఫలితాలలో కొన్ని మార్పులు ఉండవచ్చు. అందువల్ల మీకు వీలైతే ఒకసారి మీ వ్యక్తిగత జాతకం మేరకు నిర్దిష్టమైన పరిహారాలు చేసుకోవటమనేది ఇంకా మీకు శ్రేయస్కరం. అది మీకు మరింత బలమైన, ఖచ్చితమైన ఫలితాలను అందిస్తుంది. ఇక ఈ ధనుస్సు రాశి వారి గురించి, అద్భుతమైన వ్యక్తిత్వం గురించి, వారికి నవంబర్ 25 నుండి 29 తేదీల తరువాత రాబోయే అదృష్టం గురించి వివరంగా తెలుసుకున్నారు కదా. ఈ సమాచారం విన్న తరువాత మీలో ఖచ్చితంగా ఒక కొత్త ఉత్సాహం, ఒక పాజిటివ్ శక్తి నిండి ఉంటుందని మేము ఆశిస్తున్నాము.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.